శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని రోటరీ క్లబ్ నందు రెడీమేడ్ షోరూం అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు గుడ్డంపల్లి వేణు రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను లోకల్ వ్యక్తిని, హిందూపురంలోనే ఉంటాను. రెడీమేడ్ షోరూం అసోసియేషన్ సభ్యులకు ఏ కష్టం వచ్చినా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని, ఈ సార్వత్రిక ఎన్నికల్లో మహిళలకు పెద్దపీట వేస్తూ హిందూపురం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈసారి వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా టీఎన్ దీపికా గారికి, ఎంపీ అభ్యర్థిగా బోయ శాంతమ్మ గారిని నిలబెట్టడం జరిగిందని, పుర ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లు వేసి వేయించి అత్యంత మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు షాజహాన్ మరియు సభ్యులు, ప్రజాప్రతినిధులు తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ రాజకీయం మాట్లాడే ముందు సమస్యను పరిష్కరించే దిశగా కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు అన్న అడిగాడు కొన్ని సమస్యలు. బయట నుంచి బట్టలు తీసుకొస్తారు, ఫుట్పాత్ వేస్తారు, అక్కడే ఏదో మన బైపాస్ రోడ్లోనే వేస్తారు, నేనే చూశాను, అమ్ముతున్నారు, మా పొట్ట కొడుతున్నారు, వాళ్ళకు ఓవర్ హెడ్స్ ఉండవు అనమాట. వాటికి కట్టాల్సిన పనులే, కరెంటు బిల్లులే, ఏది లే. ఇక్కడ మీకైతే షాప్ రెంట్ కట్టాలి, సాలరీలు ఇవ్వాలి, కరెంటు బిల్లు కట్టాలి, ఐరనింగ్ చేయాలి, అన్ని చేయాలి. ఇన్ని చేసి అమ్మితే పోనీ ఏదన్నా పెద్ద పెద్ద లాభాలు వస్తాయంటే అవి కూడా రావు. ఎందుకంటే కాంపిటేటివ్ వరల్డ్, కాంపిటేటివ్ ప్రపంచంలో బతుకుతున్నాం మనం అందరం. ఒకరికొకరికి మనం కాంపిటేటివ్. మీ సమస్య నాకు అర్థమైంది. నేను మొన్న మీరు చెప్పిన వెంటనే సిఏ గారిని మాట్లాడాను, క్లియర్ చేయమని మున్సిపాలిటీకి చెప్పాను, కమిషనర్ చెప్పాను, ఎత్తేసేయండి అని చెప్పేసి. ఒకే ఒక విషయం ఏంటంటే ఈ ముప్పై రోజులు ఏం జరుగుతుందో ఇవ్వండి. ఈ ముప్పై రోజులు అయిన తర్వాత ఖచ్చితంగా గెలుస్తున్నాం మనము. గెలిచిన తర్వాత హిందూపూర్లో అటువంటి వాళ్ళు ఎవరు అడుగు పెట్టకుండా చూసుకునే బాధ్యత కూడా నాదే అని చెప్తున్నాను. మీకు ఎల్లప్పుడూ నేను అండగా ఉంటా, హండ్రెడ్ పర్సెంట్ అండగా ఉంటాం మేము. మమ్మల్ని ఒక్కసారి దీవించండి, ఆశీర్వదించండి, ఒక్కసారి సపోర్ట్ గా నిల్చుకోండి. మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ గా నిల్చుకుంటాం. బయట నుంచి ఎవరో వచ్చి ఏదో బిజినెస్ చేసుకునేసి సంపాదించుకొని పోయేదానికి ఇదేమన్నా వాళ్ళ అత్తగారిల్లో ఇంకోటో కాదు. హిందూపురంలో మనం మనం పుట్టినాం ఇక్కడ, మనం మన బిజినెస్ మనం చేసుకుంటాం. ఇక్కడ లాభం కానీ నష్టం కానీ ఏదైనా కానీ మనదే. ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఎవరు బయట వాళ్ళు వచ్చి బిజినెస్ చేసుకునేసి ఏదో అమ్మేసుకునేసి వెళ్ళిపోదాం అనుకుంటే కుదరదు. ఇక్కడ ఇక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, దానికి తగ్గట్టుగానే బిజినెస్ చేయాలి. మీరు చేయాలంటే షాప్ పెట్టండి, జిఎస్టీ నంబర్ తీసుకోండి, చేయండి, నో ప్రాబ్లం. మా వాళ్ళతో పాటు వాళ్ళు చేయండి. లేదు అని అంటే ఎవరు ఫుట్పాత్ బిజినెస్ చేయకుండా చూసుకునే బాధ్యత అయితే నాదే. ఈ విషయంలో నేను మీకు మాట ఇస్తున్నాను అని చెప్పారు.
నేను వచ్చిన తర్వాత దాన్ని కొంచెం రిపేర్ చేయాలని చెప్పేసి చేసినాను. కానీ కొన్ని సమస్యల వలన కంప్లీట్ కాలేకపోయింది. ఎలక్షన్ అయిన వన్ మంత్ లోపల రిజల్ట్ వచ్చి గెలిచిన తర్వాత వన్ మంత్ లోపల మొత్తం క్లియర్ చేస్తారు కాంప్లెక్స్. ఏమి పెండింగ్ పెట్టను, ఏమి పెండింగ్ పెట్టను. మా పార్టీ లీడర్స్ ఉన్నాం, మేమున్నాం, మా కౌన్సిల్ ఉంది, అందరూ ఉన్నారు, మేము చూసుకుంటాం దాన్ని. నేను తగిన అని చెప్పేసి కూడా మాటిస్తున్నా.
మేము నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు వడ్డీలకి తెచ్చి ఆస్తులు పెట్టి మేము తీసుకున్నాం.
మీ బాధ ఏదో నాకు తెలుసన్న, మీ మీ బాధ ఏందో నాకు తెలుసు. మీ వాళ్ళందరూ నన్ను కలిశారు, ఎన్నోసార్లు మీకు నేను సాయం చెప్పినా చేసినాను. బట్ దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాలని చెప్పేసి చూస్తున్నాను. మున్సిపాలిటీ కూడా ఆదాయం రావాలి, మీరు డబ్బులు పెట్టి కొన్న వరకు మీకు కూడా ఆదాయం నాలుగు రూపాయలు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దీపికా గారికి అనౌన్స్మెంట్ అయిందన్న ఎమ్మెల్యే టికెట్. సో మీ మీరందరూ మీ అసోసియేషన్స్ తరపున మీ షాప్స్లో మీ షాప్స్కి కనీసం అంటే ఒక వంద మంది కస్టమర్స్ వస్తుంటారు డైలీ, కరెక్ట్ కదనా? మినిమం మినిమం వంద మంది వస్తారు. దయచేసి మా కోసం ఒక పని చేసి పెట్టండి అన్న. వచ్చిన ప్రతి కస్టమర్కి చెప్పండి అన్న, అతను ఏ పార్టీ అయినా సంబంధం లేకుండా ఒక్కసారి మన లోకల్ లీడర్ని గెలిపించుకుందాం, ఈసారి వైఎస్ఆర్సీపీని గెలిపించుకుందాం అని చెప్పేసి చెప్పండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను.